సో రాష్ట్రంలో మనం చూసుకున్నట్లయితే 7 హైవేలకు సంబంధించి విస్తరణ పనులకు మోక్షం అయితే కలిగింది. ఆగిపోయిన 7 హైవేల విస్తరణకు మోక్షం అయితే వచ్చింది. NHO కింద కొనసాగించేందుకు కేంద్రం ఆమోదం తెలిపింది. రోడ్ల అభివృద్ధిపై గుజరాత్, అస్సాంలో పరిశీలన అయితే చేశారనమాట. R&B మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి అయితే చెప్పడం అయితే జరిగింది. అయితే మనకు సంబంధించిన రోడ్లు కూడా ఇవ్వడం అయితే జరిగిందనమాట. ఇక్కడ మీరు చూసుకోవచ్చు. కొండమోడు పేరేచర్ల 1 దాదాపు 50 కిలోమీటర్లు. ఇక్కడ సంగమేశ్వరం నంద్యాల కడప అనమాట. ఇది మనకి దాదాపు 62 కిలోమీటర్లు. ఇక కర్నూలు జిల్లాల సరిహద్దులు అనమాట. ఇది 62. నెక్స్ట్ మనకి వెంపల్లి చాగలమర్రి దాదాపు 80 కిలోమీటర్లు. గోరంట్ల హిందూపురం 34 కిలోమీటర్ల దగ్గర దగ్గర. ముద్దునూరు బి కొత్తపల్లి 56 కిలోమీటర్లు. పెందుర్తి ఇక్కడ బౌదార ఇది దాదాపు 40 కిలోమీటర్లు. సో ఇవన్నీ కూడా గత ప్రభుత్వంలోనే అయితే ఆగిపోయినాయి అనమాట. ఇప్పుడు మళ్ళీ ప్రభుత్వం మారిన తర్వాత కేంద్ర ప్రభుత్వం దీంట్లో భాగంగా తీసుకొని వారైతే డబ్బులు అయితే శాంక్షన్ చేయబోతున్నారు. సో ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా ఈ 7 హైవేలకు మోక్షం అయితే రాబోతుందన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.